హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు Junnu's Health Update చెప్తామన్నమాట. అసలు ఇప్పుడు ఎలా ఉంది ప్రజెంట్ అనేది. దానికి ముందు అసలు ఏం జరిగింది ఏంటనేది నేను బ్రీఫ్గా చెప్తాను. అంటే ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఉంటారు కదా, దా దానికని చెప్తానన్నమాట. వాడు పక్క నుంచి మమ్మీ మమ్మీ అని అరుస్తున్నాడు. సో చెప్తాను అసలు ఏమైందంటే, ఒక వన్ మంత్ నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ కంటిన్యూస్గా కోల్డ్ అటాక్ అవుతుంది. ఎందుకో అర్థం కావట్లే. అందులోనూ ఇది సీజన్ కాదు, సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ అసలు జలుబు చేయదు. ఎప్పుడైనా చేసినా వేడి జలుబు చేస్తుంది కానీ నార్మల్గా చేయదు కదా. సో ఒక ఫోర్ డేస్ అలా వస్తుంది, మెడిసిన్స్ వాడాము, తగ్గుతుంది. ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చిందంటే మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు వచ్చింది. హైదరాబాద్ వెళ్ళక ముందే టూ డేస్ ముందే వచ్చింది. కానీ ఇంకా తర్వాత వెళ్ళిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ జరుగుతున్నప్పుడే బాగా వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసి అస్సలు ఏం మాట కూడా లేదు, జస్ట్ అని అలా బ్రీతింగ్ తీసుకుని నోట్తోనే గాలి పీలుస్తున్నాడు. ఇంకా భయం వేసి హాస్పిటల్ తీసుకెళ్తే కొంచెం పిల్లి కూతురులాగా పెడుతున్నాడు. వీజింగ్
పిల్లి కోతలు అంటే నోట్లో నుంచి రాదు, అది మనకి టెస్ట్ చేస్తారు కదా ఎప్పుడైతే అదేంటి డాక్టర్ అదేంటి స్టెథోస్కోప్ పెట్టి లంగ్స్ దగ్గర హార్ట్ దగ్గర చెక్ చేస్తారు కదా, అప్పుడు వచ్చిందంట
స్టెథోస్కోప్తో చెక్ చేస్తారు కదా, అప్పుడు లోపల నుంచి వచ్చే బ్రీతింగ్ అంటే మనకి రెస్పిరేటరీ సిస్టమ్ నుంచి అక్కడి నుంచి బ్రీతింగ్ లంగ్స్ నుంచి ఊపిరి ఊపిరితిత్తుల నుంచి వస్తుంది కదా, సో అలా వస్తుందంట.
పిల్లి కోతలు.
అలా పిల్లి కూతలు అని అంటారు, వీజింగ్, ఇంగ్లీష్లో వీజింగ్ సౌండ్ అని అంటారు. సో అలా రాకూడదు, అలాగా అలా అలా గనక ఒక సంవత్సరంలో త్రీ టైమ్స్ కన్నా ఎక్కువ అలా వస్తే కొంచెం Asthma లక్షణాలు ఉన్నట్టు అని చెప్పి అని అన్నారు డాక్టర్. ఇప్పుడైతే ఫస్ట్ టైమే కదమ్మా, అందులోనూ బయట వెదర్ కూడా అలా బేబీ అలా రియాక్ట్ అయ్యి ఉంటాడు, సో అందుకే అలా వచ్చిందేమో అని చెప్పారు. సో ఇంకా మెడిసిన్స్ ఫైవ్ డేస్ కోర్స్ ఇచ్చారు, నెబులైజర్ కూడా పెట్టారు ఒక త్రీ ఫోర్ డేస్, తగ్గింది. ఇంకో ఊరు వచ్చేసాము, తగ్గిపోయింది. తగ్గిపోయిన ఒక టూ డేస్కి మళ్ళీ కోల్డ్ అటాక్ అయింది. జలుబు జలుబు మరీ ఓ కారదు కానీ ఎంతసేపు ముక్కు ఊపిరి అన్నట్టు ఎంతసేపు నోటితోనే గాలి పీల్చుకుంటున్నాడు. మళ్ళీ మేము ఎప్పుడు మా కన్సల్ట్ అయ్యే డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళాం. చిన్నప్పటి నుంచి జున్నుబాబుని అక్కడే చూపిస్తాము. ఆయనకు చూపించినా కూడా సేమ్ పాత రిపోర్ట్స్ హైదరాబాద్లో చెక్ చేసిన కూడా చూపిస్తే ఆయన అదే చెప్పారు. ఆయన రిపోర్ట్స్ చెక్ చేసి ఇలాగా ఈ ఇయర్లో త్రీ టైమ్స్ వస్తే అలాగా అవుతుంది అని చెప్పి మళ్ళీ స్టెథోస్కోప్తో చెక్ చేస్తే అప్పుడు నార్మల్గానే బ్రీతింగ్ తీసుకుంటున్నాడు, అలా వీజింగ్ సౌండ్ లాంటిది ఏం లేదు, కంగారు పడాల్సింది లేదు. మెడిసిన్స్ మాత్రం మార్చారనమాట. జలుబుకి దగ్గుకి ముక్కులో ఏమన్నా ఊపిరాడినట్టు ఉంటే నేజల్ స్ప్రే ఇచ్చారు. ఇంకా మామూలు మనం క్యాంఫర్వి ఉంటాయి కదా, మనం ఆవిరి పట్టేవి, అవి మాత్రం నైట్ బాగా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే షర్టుకు కానీ లేదా దిండుకు కానీ రాసేయండి, ఫ్రీగా పడుకుంటాడని చెప్పారు. ఇంకా అలా టూ డేస్ త్రీ డేస్ అలా కంటిన్యూస్గా వేసాము, తగ్గింది. మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మళ్ళీ జలుబు చేసింది. అసలు ఏంటో అర్థం కావట్లా. ఇంకా తర్వాత ఇంకా ఆయన ప్రాబ్లమే మా జున్నుబాబుకు ఉందేమో అడినాయిడ్స్ ప్రాబ్లమ్ ఉందేమో అని చెప్పి.
అంతకు ముందు అదంటే జున్నుని తీసుకెళ్ళిపోయాం ఆల్రెడీ రెండుసార్లు హైదరాబాద్, విజయవాడలో ఒకసారి అయింది. మళ్ళీ అదంటే నేను మళ్ళీ హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం.
ఆయన ఒకసారి అయింది. ఆ! ఒకసారి అప్పుడేంటి జ్వరం కూడా వచ్చేసింది.
ఉమ్.
ఇంకా కంగారు టెన్షన్ అనమాట. మళ్ళీ తీసుకొని వెళ్లారు. ఆయనను అత్తమ్మ తీసుకొని వెళ్తే ఇంకా వెంటనే ఆహ్, బ్లడ్ టెస్ట్ అవి చేయరు కదా! వైరల్ ఫీవర్ ఏమో two three days normal tonics ఇచ్చారు. యాంటీబయాటిక్స్ ఇచ్చారు. అవి యూజ్ చేయండి. అప్పుడు కూడా తగ్గకపోతే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయిద్దాము అని అన్నారు. త- అప్పుడు కూడా బ్రీతింగ్ చెక్ చేశారంట. చెక్ చేస్తే అసలు ఏమీ లేదని చెప్పారు. నార్మల్‌గానే ఉంది అని అన్నారు. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాతకి ఆయన నెబులైజర్ కూడా కొన్నారనమాట కొత్తది. కొంచెం బేబీకి అప్పుడప్పుడు పెడదాము, కొంచెం ఫ్రీగా ఉంటుంది ముక్కు అని చెప్పి. అది కూడా పెట్టాము. పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్‌కే బాగా ఒళ్ళంతా వేడెక్కేసి బాగా అసలు ఇంత డిస్టెన్స్‌లో ఉన్న అంత వేడి తగిలిందనమాట బాడీ అనేది.
సగా ఆ.
ఆ! సెగ తగిలింది. టెంపరేచర్ చూస్తే వన్ నాట్ త్రీ ఉంది. అస్సలు భయమేసింది, టెన్షన్ వేసింది. ఫీవర్ టానిక్ కూడా వేసాము అంతకు ముందే. అన్నం అన్నం కూడా ఏం తినట్లు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. అప్- అలా జరిగిన అప్పటి నుంచి అసలు ఆ తిండి మీద లేదనమాట. మొత్తం అంతా వాడి మారిపోయాడు.
ఈలోపు ఈలోపు చెప్పాను కదా, సేమ్ నాకు అదే ప్రాబ్లం ఉంది, ఊపిరి పీల్చుకోలేమని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎక్కువ అమౌంట్ అడిగారు.
ఉమ్. ఇంకా ఇంకా యూట్యూబ్‌లో కూడా చూస్తే ఒకళ్ళకి వాళ్ళ బేబీకి కూడా అలాగే జరిగిందని చెప్పారు.
ఆ,
సో, అందుకే వాడికి కూడా ఆ ప్రాబ్లమ్ ఏమో, ఇంకా అందుకే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడేమో, నోటితో తీసుకుంటున్నాడు. ముక్కులో ఏమైనా బ్లాక్ అయ్యి ఉంటుంది అని ఆయనకు చూపించిన దగ్గరికే తీసుకెళ్దాం అని అనుకున్నాం. ఇంకా ఫైనల్‌గా తీసుకెళ్లారు. తీసుకెళ్తే
చూపించడం అంటే నేను ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళా, అక్కడ కాదు ఎయిమ్స్కి వెళ్ళాను నెక్స్ట్. ఈ ప్రైవేట్ హాస్పిటల్ అదేంటి సింపుల్గా నేజల్ డ్రాప్స్ అండ్ ఏమంటారు దగ్గు దగ్గ జలుబు తగ్గడానికి దేనికో ట్యాబ్లెట్ ఇచ్చారు అంతే.
హ్మ్. యాంటీబయాటిక్. హ్మ్.
దానివల్ల ఏం యూజ్ లేదు. ఎయిమ్స్కి వెళ్ళాను కదా, అక్కడ రెండు మెడిసిన్స్ ఇచ్చారని చెప్పి చూపించాం కదా, దానివల్ల ఇప్పుడు నేను ఫ్రీగా ఆ, ఏమంటారు గాలి తీసుకోగలుగుతున్నాను.
హ్మ్. ఆ బ్రీతింగ్ అనేది కొంచెం పర్లేదు.
ఇప్పుడైతే నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
నైట్ పడుకునేటప్పుడు మాత్రం అలవాటు అయిపోయింది కదా, కొంచెం నోటితో గొరక తీయడం అట్లా అయిపోయింది. కానీ మాత్రం ఇంకా బాగా పనిచేస్తుంది ముక్కు మాత్రం. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎయిమ్స్కి తీసుకెళ్ళిపోదాం అని చెప్పేసి ఎయిమ్స్కి వెళ్ళిపోయాం.
ఇంకా వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారు అది?
ఆ.
ఫస్ట్ చెక్ ఆహ్, ప్రీవియస్‌వి కూడా మొత్తం అసలు ఏంటి, ఏం జరిగింది మొత్తం అంతా వీళ్ళు చెప్పారు కనుక్కొని.
అంటే నాకు అనిపించింది ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ కన్నా అట్లాంటి ఎయిమ్స్, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంటుందో తెలియదు కానీ గవర్నమెంట్ కాబట్టి ఉమ్, ఒక నిమిషం చెప్తాను, నేను చెప్తాను ఫ్రీగా చెప్తా.
అది సెంట్రల్ గవర్నమెంట్‌ది కాబట్టి బాగా చూస్తున్నారు. హ్మ్.
మామూలు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళినా కానీ ఏంటి ప్రాబ్లం, పలానా స్కానింగ్ లేకపోతే బ్లడ్ టెస్ట్ అని చెప్పంటే, వీళ్ళు మాత్రం ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అని చెప్పి కం- అదేంటి క్లియర్ కట్గా అడిగారు. ఇప్పుడు మోనీ చెప్పింది కదా, ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్పా. పాత రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పన్నారు, పాత రిపోర్ట్స్ అన్నీ చెక్ చేశారు. ఒకసారి బేబీని తీసుకొని నా దగ్గరికి రండి అని చెప్పి బేబీని అక్కడ ను- నుంచోపెట్టి మొత్తం చెక్ చేసి వాళ్ళు డిస్కస్ చేసి ఇలా జరిగింది అనుకుంటా, ఇలా జరిగింది, ఈయన ఇట్లా చెప్పాడు, ఈయన ఇట్లా చెప్పాడు అని చాలాసేపు మాట్లాడుకొని ప్రతి ఒక్కటి క్లారిటీగా దీంట్లో ఏ టు జెడ్ ఏవైతే ఉందో ప్రతి ఒక్క ప్రాబ్లం ఇందులో రాశారు. కనిపిస్తుందా? ప్రతి ఒక్కటి డీటెయిల్గా రాశారు.
నేను మనకు కూడా అర్థమవుతుంది కదా చూసి చెక్ చేసుకోవడానికి. సో అందుకే మొత్తం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఏంటి మొత్తం అంతా రాశారు. ఇంకా తర్వాత అప్పుడు చెక్ చేసినప్పుడు వీజింగ్ సౌండ్ లాగా వచ్చిందా?
ఏమీ రాలేదు, సౌండ్లు ఏమైతే ఏమీ లేదు.
రాలేదు. ఉమ్.
బేబీ కూడా అదేంటి శ్వాస బాగానే తీసుకుంటున్నాడు.
ఇంకోటి ఏంటంటే ఏదో ఐస్ క్రీమ్ పుల్ల అని చెప్పాను అన్నారు, లోపల చెక్ చేశారన్నావు కదా.
ఐస్ క్రీమ్ పుల్ల అంటే లోపల ఏమైనా ఏమంటారు ఇవి టాన్సిల్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమైనా అడ్డుపడినట్టు ఏమైనా ఉందా, కొన్నాళ్ళకి ఏమైనా ఏమైనా ప్రాబ్లం ఉందా, అన్ని ప్రతి ఒక్కటి చెక్ చేశారు.
ఉమ్,
ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో హైదరాబాద్లో చెక్ చేసిన డాక్టరే వీజిల్ సౌండ్స్ వస్తున్నాయి, అదే పిల్లి కోతలు వచ్చాయని చెప్పి అన్నారు కదా, అదే ప్రాబ్లం అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అదేంటి బేబీ సిక్లోనే ఉన్నాడు.
ఉమ్,
సిక్ అంటే నీరసంగా ఉన్నాడు, ఫుడ్ కొంచెం లైట్గా తీసుకుంటున్నాడు. నేను చెప్పింది అంటే నేను చెప్పే లోపు ఇట్లా ఫుడ్ తక్కువ తీసుకుంటే ఫుడ్ తక్కువే తీసుకుంటారు, కొంచెం సిక్గా ఉన్నాడు కదా, కొంచెం టైం పట్టింది రికవరీ రికవరీ అవడానికి.
ఉమ్.
మేము ఇచ్చేదంటే టూ సిరప్స్ ఉన్నాయి, అవి తీసుకోండి. మ్యాక్సిమం అదేంటి ఒకటేమో ఫైవ్ డేస్ వాడండి, ఒకటేమో సెవెన్ డేస్ వాడండి. ఈ లోపు తగ్గిపోతే ప్రాబ్లం ఏమి ఉండదు, లేదు అనుకుంటే మాత్రం మళ్ళీ ఒకసారి తీసుకురండి అని చెప్పన్నారు. ఇంకేదైనా మంచిది సజెషన్ చేస్తారా అని చెప్పంటే బేబీకి ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అని చెప్పేసి ఉండిద్దంట. అయితే కోల్డ్కి కానీ అదేంటి కాఫ్ వాటి వాటికి సంబంధించి లంగ్స్కి సంబంధించి
కంటిన్యూస్‌గా జలుబు, ఆహ్, జ్వరం చే అదే జలుబు చేయడము, అదా బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఏమన్నా అలాగా ఉంటే గనక ఇన్‌ఫ్లుయెంజా షాట్స్ అని వేస్తారంట వ్యాక్సిన్. ఆ ఇన్‌ఫ్లుయెంజా వ్యాక్సిన్ వేయించుకుంటే కంటిన్యూయస్ కోల్డ్ అనేది అటాక్ అవ్వదు. అప్పుడు అంటే నార్మల్‌గా ఎప్పుడన్నా వస్తుంది గానీ, ఇలా పద్దాకా వచ్చేలాగా అవ్వదని చెప్పారు. సో, అందుకే వ్యాక్సిన్ తీ తీసుకోండి అని మొన్న వెళ్ళినప్పుడు ఫస్ట్ తీసుకోండి. అది వేసినా మళ్ళీ నెక్స్ట్ వన్ మంత్‌కి సేమ్ అదే వ్యాక్సిన్ సెకండ్ డోస్ వేస్తారంట.
సెకండ్ డోసు, ఆ తర్వాత ఇయర్లీ వచ్చేసి ఒక బూస్టర్ డోసు వేసుకోవచ్చు అని చెప్పి అన్నారు.
ఇయర్లీ వచ్చేసి బూస్టర్ డోస్ వేసుకుంటే మంచి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏం రావని చెప్పారు.
ఇంకా బేబీకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరిగిద్ది అని చెప్పి అన్నారు.
ఉమ్,
ఇంకోటి వచ్చేసి ఆ పిల్లి కోతలు అది చెప్పి అన్నాం కదా, బేబీకి ఆస్మా వచ్చే ఛాన్సెస్ మ్యాక్సిమం ఉండొచ్చు, కానీ మనం కరెక్ట్గా కేర్ తీసుకుంటే మాత్రం ఏం ప్రాబ్లం ఉండదు.
ఉమ్,
ఆయన వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే ఇప్పుడు జలుబులు కంటిన్యూగా వస్తాయి, వాళ్ళు ప్రతి ఒక్కరికి రాదు, ఆ వంద మందిలో పది పర్సెంట్ మందికి మాత్రం ఆస్తమా వచ్చే ఛాన్స్ ఉంది.
ఉమ్,
బేబీకి కూడా అదే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి పర్టికులర్గా చెప్పారు.
ఉమ్.
ఇంకా వ్యాక్సిన్ వేయించాం. ఆ వ్యాక్సిన్ వచ్చేసి కాస్ట్ నియర్ బై పదహారు వందలు, ఒక మూడు రూపాయలు తక్కువ పదహారు వందలు. ఏదైతే ఇంది పిల్లల కన్నా ఏది ఎక్కువ కాదు కదా, ఇంకా వ్యాక్సిన్ కూడా వేయించేసాము. ఇంకేమంటారు, ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా అదే అంతే.
ఇంకా అంతే. అంటే ఆస్మాని ఇంకోటి ఏంటంటే లెవోసిట్రిజిన్ అని చెప్పి హైదరాబాద్లో doctor one month night time use చేయమని చెప్పని అన్నారు కదా, సేమ్ అదే ఇచ్చారనమాట. ఇప్పుడు వీళ్ళు కూడా నైట్ నైట్ పూటే వెయ్యాలి, అది వన్ మంత్ మాత్రం కంపల్సరీ యూస్ చేయమన్నారు. దానివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం కానీ అలాంటిది అప్పుడు వీజింగ్ సౌండ్ లాగా వచ్చిందన్నారు కదా, అలాంటిది ఏం రాకుండా ఉండడానికి అది ఇచ్చారనమాట. సో ఇంకా వాళ్ళ గురించే కదా, ఇంకా భయం వేసింది అనమాట ఎలాగా.
ఏదైనా ఇప్పుడు మేము ఇప్పుడు మేమైనా మీరైనా ఎవరైనా కానీ కష్టపడేది పిల్లల కోసమే. మీకు అందరికీ ఒక
మీకు కూడా పిల్లలకి అలాగా అన్ అనిపిస్తున్నా కానీ ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ కూడా మంచిదే అంట. ఒకసారి మీ పిల్లలకి వేయించకపోయినా వేయించండి. ఒకసారి మీ ఫ్యామిలీ డాక్టర్ గాని ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని కనుక్కుని వేయించండి.
ఏదైనా సేఫ్టీ ముఖ్యం కదా. ఎందుకు నేను ఇందాక నుంచి ఇలా ఎందుకున్నాను అంటే ఇక ఇట్లా స్ట్రైట్ కూర్చుంటే నేను కనిపించను, ఈ హైట్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలని చెప్పేసి.
ఇప్పుడైతే పర్లేదు, నిన్నటి నుంచే కొంచెం తింటున్నాడు. అంటే ఇదివరకట్లాగా అయితే పూర్తిగా ఇదివరకు లాగా రాలేదనమాట ఆ స్టేజ్కి. కొంచెం ఏదో లైట్ లైట్గా ఫుడ్ తీసుకుంటున్నాడు. ఒక వన్ వీక్ నుంచి అయితే అసలు ఫుడ్డే తీసుకోలేదు.
ఫుడ్ తీసుకోలేదు అదే చెప్
వాటర్ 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 ఎంతసేపు దాహం దాహం అని అంటాడు.
దాహం దాహం అంటున్నాడు డాక్టర్.
సర్లే సమ్మర్ కదా, వాడికి తినబుద్ధి కావట్లేదు అని చెప్పి ఇంకా వదిలేసాం. డాక్టర్ కూడా అదే చెప్పారు.
డాక్టర్ కూడా చెప్పాము అదేంటి వాటర్ తాగుతున్నాడు వాటర్ తాగుతున్నా అని చెప్పి అడిగితే వాటర్ తాగుతున్నాడు అండి కంటిన్యూగా, ఫుడ్ తినట్లేదు అంటే ప్రస్తుతానికి బేబీ వెయిట్ అయితే కరెక్ట్గా ఉంది, అదేంటి హైట్ కరెక్ట్గా ఉంది, అంతా బాగానే ఉంది, మీరు కంగారు పడాల్సిన ఏమీ లేదు. కొంచెం మెల్లమెల్లగా అదేంటి ఇంకా సిక్నెస్ తగ్గిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మిమ్మల్ని అడుగుతూ ఉంటాడు అది తింటాను ఇది తింటాను అని చెప్పేసి. బట్ ఏంటంటే జ్యూస్లు కూల్ డ్రింక్లు అవేమీ ఇవ్వద్దు అని చెప్పేసి అన్నారు.
అవి అస్సలు పట్టద్దని చెప్పారు. ఏమన్నా ఇచ్చినా కానీ ఫ్రూట్ రూపంలో, అది కూడా జలుబు చేసేవి కాకుండా యాపిల్, బనానా ఇవే ఇవ్వమన్నారనమాట. ఇంకా దానిమ్మకాయ కానీ అది కూడా స్కిప్ చేసేయమన్నారు. కమలాకాయి, వాటర్ మిలాను అవి చలవ చేస్తే కానీ అదైతే ఇవ్వద్దన్నారు. అంటే ఒక ఏజ్ వచ్చే వరకు, ఒక సిక్స్ ఇయర్స్ వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండండి అని చెప్పారు. సో అంతే. ఇంకా ఎడినాయిడ్స్ది అనుకున్నాం కానీ ఎడినాయిడ్స్ది కాదు, ఆ ప్రాబ్లం ఏం లేదు.
కాదు
చెక్ చేశారు, చెక్ చేసి లైట్ వేసి చెక్ చేశారంట, ఏం లేదు, దాని ప్రాబ్లం ఏం లేదు, ఎక్స్రే ఏం అవసరంలా. నాకు తెలిసి ఆ వీజింగ్ సౌండ్ లాగా అయ్యింది కదా, సో కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఉంది బేబీకి. ఆస్మా ఆస్మా ఉందని కాదు, ఆ సిమ్టమ్స్ అయితే ఉన్నాయి, వచ్చే ఛాన్స్ అయితే ఉందని అన్నారు.
వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఉంది అని చెప్పన్నారు. మనం మనం తీసుకునే కేర్ బట్టి అదేంటి
మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే అది కూడా బీట్ చేయొచ్చు, రాదు ఇంకా. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్పారు. ఇప్పుడు పొల్యూషన్కి వాటికి అన్నిటికీ ఇంకా ఎవరో ఒకరికి ఏదో ఒక ఆహ్, ప్రాబ్లమ్ అయితే వస్తుంది. ఇంకా కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా అలా అలాగే వస్తుంది. అందులో నేను ఏం భయపడ్డానంటే వాడు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడే నాకు కోవిడ్ వచ్చింది. నాకు ఫోర్త్ మంత్ అప్పుడు. ఇంకా కోవిడ్ అదే పొట్టలో ఉన్నప్పుడే వచ్చింది కదా! దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్ ఏమో అని అనుకున్నాము. డాక్టర్‌ని అడిగితే అదేం కాదు అని చెప్పారు. ఏదైనా ఇంకా ఆహ్, తగ్గితే బావుంటుందని అనుకున్నాము. సో, తగ్గితే బావుంటుంది.
ఇంకా మహీ హెల్త్ అప్డేట్ వచ్చేసి మహి కూడా బా బాగున్నాడు, యాక్టివ్ గానే ఉన్నాడు.
మహిబాబు. హ్మ్.
<laughs> ఊరికే అంటున్నా.
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ ఆహ్, ఇంకా బానే ఉన్నాడు ప్రస్తుతానికి. మొన్న హైట్ అవి అన్ని చెక్ చేశారు. కాకపోతే పాలు తాగినప్పుడల్లా కొంచెం వామిట్ చేస్తా ఉంటాడనమాట. దానికి కూడా టానిక్ అది రాశారు. సో, పిల్లలు ఏంటంటే ఆహ్, డాక్టర్ ఏం చెప్పారంటే తాగిన ప్రతిసారి కక్కినా పర్లేదు. కాకపోతే ఆహ్, తాగిన పాలన్నీ రోజులో టూ టైమ్స్ కన్నా ఎక్కువ కక్కితే మాత్రం ఒక టానిక్ ఇచ్చారు. అదేమన్నారు. ప్రాబ్లమ్ ఏం లేదని చెప్పారు. ఒకసారి ముక్కులోకి తీసుకుంటున్నాడు, భయం వేసేదనమాట. ఇంకా ముక్కులోకి తీసుకుంటున్నాడు అని చెప్పి అది కూడా చెప్తే ఆహ్, ఆహ్, పడుకోబెట్టి ఇస్ ఇవ్వడం వల్ల కూడా అలా అవుతుందండి. సో, కొంచెం ఎత్తులో ఉండి ఇవ్వమని చెప్పారు. ఎందుకంటే నా ఫీడింగ్ కాదు కదా, ఆ డబ్బా పాలు కాబట్టి అలా ఇవ్వమని చెప్పారు. ఇంకా పాలు పట్టేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా భుజం వేసుకుని ఆహ్, తేపొచ్చేదాకా అలా చూడమని చెప్పారు. సో, ఇప్పుడైతే పర్లా బాగానే ఉన్నాడు వెయిట్ అది. ఇంకా వ్యాక్సిన్ వేయించాలి. వ్యాక్సిన్ ఎల్లుండే అనమాట.
వ్యాక్సిన్ ఎల్లుండు, ఎల్లుండి అంటే నేను తిరుపతి వెళ్ళిపోతాగా.
అదే టెన్షన్ మాకు. ఆయన తిరుపతి వెళ్ళే రోజునే వ్యాక్సిన్.
వ్యాక్సిన్
టూ డేస్ ఫీవర్ ఉంటుంది. ఆ కాలు కాలు వాస్తుంది, నొప్పి నొప్పి చేసిద్ది కదా, జున్ను బాబుకి పడ్డాం ఆ బాధలు.
నేను పద్నాలుగు తిరుపతిలో సరే
అసలు వ్యాక్సిన్ వస్తుందన్న రోజు వస్తుందనే పాటికి మాకు టెన్షన్ మొదలవుతుంది, ఎలాగా ఏంటి అని చెప్పి. ఆయన తప్పించుకుంటారనమాట.
సేఫ్.
ఇంకా మేమే తగ్గిపోయిద్దిలే, ఒక టూ డేస్ ఉంటుంది అంతే. సో Junnu Health Update అయితే ఇది. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాడు, అంత నార్మల్గానే ఉంది. ఇంకా తర్వాత వన్ వన్ మంత్ తర్వాత మళ్ళీ వ్యాక్సిన్ వేయించడానికి తీసుకుని వెళ్తాము. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాం. Thank you all for watching. Bye.